Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి the best tomato రసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటో రసం మీరు మీ ఇంట్లో పెట్టిన రోజు ఒక 4-5 ముద్దలు ఎక్స్ట్రానే తినేస్తారండి. అంత అంటే అంత టేస్టీగా సూపర్గా ఉంటాయి ఈ టమాటో రసం. కొన్ని చిట్కాలు యూజ్ చేసి నేను ఈ రసాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ఈ రసాన్ని మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మీడియం సైజు 5 టమాటోల్ని, నాటు టమాటోలు తీసుకున్నానండి. బాగా పండినవి, ఎర్రగా ఉన్నవి నాటు టమోటాలు అయితేనే బాగుంటాయి ఈ రసానికి. ఇప్పుడు 4-5 టమాటోల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేసేసుకొని ఓన్లీ చేతితోనే బాగా టమాటోలో ఉన్న రసం అంతా బాగా పిండేసుకోవాలండి. మీరు మిక్సీలో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేస్తే మాత్రం టేస్ట్ అనేది రాదండి. ఇలాగా చేత్తోనే గట్టిగా ఎంత వీలైతే అంత గట్టిగా బాగా టమాటాలో ఉన్న రసం అంతా బాగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 కాడలు, కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, వాటిని ఇలాగా తుంచేసుకొని ఒక్క 2 నిమిషాలు టమాటోలో వేసేసుకొని బాగా పిండేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటేనే ఈ రెసిపీని ట్రై చేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కాడల్ని కూడా వేసేసి ఒక 2-3 నిమిషాలు బాగా పిసికేసుకున్నాక ఒక 200 ml వాటర్ని పోసేసుకొని బాగా పిసుక్కొని మీకు చేతికి ఎంతైతే అందుతుందో టమాటో తొక్కు, ఆ టమాటో తొక్కుని తీసేసుకోండి. చేతికి ఎంతైతే వస్తుందో అంతే తీసేయండి, మరీ పూర్తిగా మాత్రం తీసేయొద్దు, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. చూడండి, నేను వీడియోలో చూసినట్లుగా నాకు చేతికి ఎంతైతే వస్తుందో అంతే తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటో రసంని మనము స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవడానికి ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి పోసేసుకున్నాక మరొక గ్లాసు వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. మొత్తము 400 ml వాటర్ని అయితే యూజ్ చేస్తున్నాను ఈ రసానికి. మీరు వాటర్ ఎక్కువ పోసేయద్దు, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే ఈ రసానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నా టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మీరు వాటర్ ఎక్కువ పోసేసి రసాన్ని మాత్రం టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి మనము స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి రసాన్ని. ఇప్పుడు ఇందులోకి ఒక 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. నేను హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు ఇలా చింతపండు గుజ్జు కనుక లేకుంటే చిన్న గోలీ సైజు చింతపండుని నానబెట్టేసుకొని ఓన్లీ గుజ్జు ఒక్కటి తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటోలు వేసాం కదా, చింతపండు ఎందుకు అనుకుంటారేమో, కొంచెం చింతపండు పడితేనే రుచి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద అలా మీడియం ఫ్లేమ్లో మరిగించుకునే లోపు మనము ఇందులోకి మసాలా అయితే తయారు చేసుకుందాం. 1 టేబుల్ స్పూను మిరియాలు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ 10 లేదా 15 వెల్లుల్లిపాయలు పొట్టు తీసైనా వేసుకోవచ్చండి, నేను పొట్టు తీయకుండా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసేసుకొని కచ్చా పచ్చగా రోట్లోనే దంచుకోండి. మీరు రోట్లో ఎందుకు మిక్సీలో దంచుకునే వాళ్ళైతే టేస్ట్ అయితే బాగోదు, ఇట్లా రోట్లోనే దంచుకోండి. మీకు టైం లేకుంటే మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్పూన్తో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న రసాన్ని ఒకసారి చూసేద్దాం. చూడండి, రోలింగ్ బాయిలింగ్ అవుతుంది. మనము రసము ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. మనం వేసుకున్న పచ్చిమిర్చి అనేది మెత్తపడితే సరిపోతుంది. అప్పుడు టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా పోయి రసం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. చూడండి, ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇట్లాగా మెత్తగా అనేస్తే వెంటనే స్మాష్ అయిపోతే రసం అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనము దంచుకొని పెట్టుకున్న పొడినైతే ఈ రసంలోకి అయితే వేసేసుకోవాలి. మొత్తం దంచుకున్న పొడిని మొత్తం వేసేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం నేను మెజర్మెంట్స్ అనేది తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ కనుక పెట్టుకుంటే కనుక నేను చెప్పిన కొలతలన్నీ కొంచెం ఎక్కువగా చేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇలాగ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టమాటో రసము, చాలా బాగుంటుంది. ఒక్కసారి పక్కాగా మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను మినపగుళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. 2-3 నిమిషాలు తాలింపు వేగాక కాడలతో సహా ఎండుమిర్చిని వేసుకోండి, 2 లేదా 3. కాడలు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ 2-3 నిమిషాలు తాలింపులో ఎండుమిర్చిని కూడా వేయించుకున్నాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని రసంలో సర్వ్ చేసేసుకోవటమే. మీ దగ్గర ఇంగువ ఉంటే కూడా ఇంగువ కూడా వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ తాలింపులో టేస్ట్ బాగుంటుంది. ఇలా రసంలో తాలింపు వేసేసుకున్నాక ఒక్కసారి కదిపేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతే, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ టమాటో రసం 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మీ ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ రసము ఇలా చేసి పెట్టండి, గిన్నెలు గిన్నెలు తాగేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Please subscribe to my channel.